మన నాయకులు గౌరణీయులు జగన్మోహన్ రెడ్డి గారు మనం ఓడిపోయిన తర్వాత ప్రతి రాష్ట్రంలో మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెందిన తర్వాత సంభవించినటువంటి పరిణామాలు ఎన్నో అయినా నిశిధంగా పరిశీలించిన తరువాత మనం ఎందుకు ఓడిపోయామన్నప్పుడు కారణం లేదు ఎక్కడ పొరపాటు చేసామన్నప్పుడు ఎంత అన్వేషిస్తున్నా మనం ఓడిపోవడానికి తగినటువంటి బలమైన అయితే కనపడడం లేదు ఏంటి అని అన్వేషించిన తర్వాత పరిశోధించిన తర్వాత మన పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు కానీ లేకపోతే ఈ రాష్ట్ర ప్రజల్లో అనేక మంది మేధావులు ఉన్నారు వాళ్ళందరూ చెప్పినటువంటి మాట ఏంటంటే ఇది సహజంగా రెండు పార్టీలు పోటీ చేసినప్పుడు ఓటమి విజయము ఒకరికి వస్తుంది కానీ ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినటువంటి దానికి హేతుబద్ధమైనటువంటి కారణం ఎక్కడ కనపడడం లేదు ఇది ఒక మోసంతో ఒక కుట్రతో వేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు అన్నటువంటిది ఆబాల గోపాలం చర్చించుకుంటున్నటువంటి మాటగా ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు మనం చేస్తూ ఉన్నారు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఎక్కడ చూసిన పుష్కలమైనటువంటి సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధి వెంకటసాగి దగ్గర నుంచి ఈతకోట వరకు అదేవిధంగా మన మల్కాపురం దగ్గర నుంచి మన కాకినాడ ముఖ్యంగా అమలాపురం వెళ్ళే వరకు లేదా పాసాలపూడి వెళ్ళే వరకు ఉన్నటువంటి ఆ చక్కటి రోడ్ల నిర్మాణం అంతా కూడా మన ప్రభుత్వం జరిగింది పంచాయతీ వ్యవస్థలో మరొక మరొక వంద రెండు వందల సంవత్సరాలకు సరిపడా పంచాయతీరాజ్ వ్యవస్థను తీర్చిదిద్దడం కోసం గ్రామాల్లో రెండో సచివాలయాన్ని కూడా పెట్టి అదొక అభివృద్ధి కార్యక్రమంగా రైతు శిక్షణ కోసం రైతు భరోసా కేంద్రాలు నిర్మించినటువంటి అలాగే మహిళలకి హాస్పిటల్స్ మరి ఇంకో యాభై సంవత్సరాలు ఈ గ్రామం యొక్క జనాభా పెరుగుతూ ఉంది ఆ పెరిగినటువంటి దానికి తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో స్థాయిని పెంచాలని ఇప్పుడో యాభై అరవై సంవత్సరాలు భవిష్యత్తును ఊహించి గ్రామాల్లో రెండో ప్రత్యేకమైన హాస్పిటల్ పెట్టినటువంటి ఇలా చూస్తే అభివృద్ధి ఇది సంక్షేమం పుష్కలంగా నేను ఇందాక వచ్చేటప్పుడు అడిగాను అమ్మా అంటే ఆ రోజు ఎప్పుడు మాకు ఏదో ప్రతి నెల ఏదో మా అకౌంట్లో పడిదండి ఈ విధంగా సంవత్సరానికి వచ్చేసరికి ఒకసారి అకౌంట్ మాకు వేసిన డబ్బులు లేకపోతే మేము తీసుకున్న డబ్బులు చూస్తుంటే ఓ డెబ్భై ఎనభై వేల రూపాయలు వచ్చేదండి మాకు అంటుంది ఒక తల్లి ఒక చెల్లి ఎప్పుడమ్మా అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిందని అన్న అలాగని చెప్పి మరి వేళహదే ఆర్బిటర్లో అకౌంట్ ఎక్కడ ఓపెన్ అయినట్లేదు ఆ అకౌంట్లో పైసా పడినటువంటి దాఖలాలు లేవు ఏంటి దుర్మార్గం ఏంటి ఎందుకు ఇలాగ ఆయన చెప్పి పరిశోధించిన తర్వాత ఒకటే ఒక డ్రేజ్ అని కనపడింది వాడు వెచ్చల విడిగా వాడు మాల్ మాటలు చెప్పి వాడు మాల్ మాటలు చెప్పి కొంతరైనటువంటి మాటలు మాట్లాడి అమర చేయలేనటువంటి హామీలు ఇచ్చేసి